హలో అందరికీ. టుడే మన రెసిపీ వచ్చేసి నూడిల్స్ లాంటిదనమాట. కానీ నూడిల్స్ కాదు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా సేమియా ఎగ్ వేసేసి ఇవ్వండి. చక్కగా నూడిల్స్ లాగే తింటారు. టేస్ట్ కూడా బావుంటుంది. హెల్తీ కూడా కదా! వేడి వేడిగా మన ఇంట్లో చేసుకుంటే. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్ అయితే రోస్టెడ్ సేమియా తీసుకున్నాను నేను. ఒకవేళ మీ దగ్గర నార్మల్ సేమియా ఉంటే గనక లైట్‌గా వేపండి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా ఒక గిన్నెకి ఒక 3 కప్పులైతే వాటర్ పోసేసి, సేమియాకి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసేసి బాయిల్ చేసేయండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఇలా ఉంచేసి ఇంకో సైడ్ అయితే మనం ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి. ఈ కళాయి వేడైన తర్వాత ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా వేడైన తర్వాత నేనైతే ఒక 3 ఎగ్స్ అయితే తీసుకున్నాననమాట. నేను తీసుకున్న ఒక కప్పు సేమియాకైతే ఈ 3 ఎగ్స్ అయితే సరిపోతాయి. వీటినైతే కాసేపు అలానే ఉంచేసేయండి. ముందుగా కలిపితే మొత్తం స్మాల్ స్మాల్ పీసెస్‌గా అయిపోతుంది. కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత ఇలా మొత్తం వైట్‌గా అయిపోతుంది కదా! ఆ టైంలో మిక్స్ చేసుకోండి. అప్పుడైతే ఈజీగా మనకి కొంచెం పెద్ద పెద్ద పీసెస్‌గా అయితే వస్తుంది. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొంచెం గరం మసాలా అండ్ ఈ ఎగ్స్‌కి సరిపడా అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసి, ఇది మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సేమ్ మనం నూడిల్స్‌కి ఎలా అయితే ఫస్ట్ ఎగ్‌ని ఫ్రై చేసుకుంటామో అలాగే అన్నమాట. ఇంకా ఈ ఎగ్స్‌ని అయితే మరీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్‌గా కొంచెం ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇంకా దీన్నైతే ఒక బౌల్‌లోకి తీసుకుని సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి వీటినైతే వేసుకోవాలి. వీటినైతే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి, సరిపోతుంది. గార్లిక్ ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయొచ్చు, ఆప్షనల్ మాత్రమే. కానీ గార్లిక్ వేస్తే టేస్ట్ ఇంకా బావుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్ వీటినైతే వేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేయాలన్నమాట. ఇంకా మీరు కావాలనుకుంటే వెజ్జెస్ యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ అలా వేసుకోండి, బావుంటుంది. కానీ ఏం వేసినా వేయకపోయినా క్యారెట్, ఆనియన్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. దీనివల్లే టేస్ట్ బావుంటుంది. ఇవైతే ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకో సైడ్ వచ్చేసి ఈ సేమియా కూడా ఉడికిపోతుంది కదా! ఇదైతే మనకి 70-80% ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోవద్దు. జస్ట్ మనం పట్టుకుంటే బ్రేక్ అవుతుంది అంటే గనక ఇంకా ఆఫ్ చేసేసి ఆ వాటర్‌నైతే తీసేసేయండి. ఆ వేడి వాటర్‌ని వెంటనే వంచేస్తే గనక మనకి పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట సేమియా. లేకపోతే ఆ హాట్ వాటర్‌లో ఉండి ఇంకా మొత్తం బాయిల్ అయిపోతుంది. ఇంకా మెత్తగా అయిపోతుంది. సో 80% ఉడికింది అన్నప్పుడే మీరు ఇలా వాటర్‌ని అయితే వంచేసి ఇంకా సెపరేట్ ఇలాంటి బౌల్‌లో వేసుకుంటే ఇలా పొడి పొడిగా అయితే ఉంటుంది. ఇంకా మనకి ఆనియన్, క్యారెట్ కూడా మగ్గిపోతుంది. ఇది కూడా మరీ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది కూడా 70-80% అయితే సరిపోతుంది. ఈ ఆనియన్, క్యారెట్‌కి సరిపడా కొంచెం పసుపు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్. ఈ సాల్ట్ మాత్రం చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఎగ్‌లో వేసాము, సేమియాలో వేసాము, ఇందులో కూడా వేస్తున్నాం కదా! కొంచెం కొంచెం వేసుకోండి. వీటన్నిటిని అయితే ఇలా కలుపుతూ కొద్దిసేపు అయితే ఫ్రై చేసేయండి. జస్ట్ 2-3 మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత ఈ సేమియానైతే ఇందులో వేసేసి మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట అడుగంటకుండా. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ఎగ్స్‌ని ఫస్ట్‌లో ఫ్రై చేసుకున్నాం కదా! అవి కూడా ఇందులో వేసేసి మొత్తం ఇది కూడా కలుపుతూ ఉండాలి.
ఇంకా సేమియా ఎగ్స్ వేసిన తర్వాత కారం, పసుపు అలాంటివి వేయొద్దు, పచ్చి వాసన వస్తాయి. ఇప్పటి నుంచి స్టవ్‌ని సిమ్‌లో ఉంచేసి కలుపుతూ ఉండండి. ఒక్క జస్ట్ 5 మినిట్స్ చాలు. ఇంకా లాస్ట్‌లో కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉంటే ఉల్లికాడలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకా తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసేయండి. చాలా ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా సరే. ఇంక ఇదే ఇవాల్టి మన సింపుల్ రెసిపీ ఎగ్ సేమియా. ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.